Hello friends, welcome back to our YouTube channel Telugu Tech Lover. Friends, మీరు కనుక ఒక మొబైల్ ఫోన్ యూజ్ చేస్తూ ఉండి అందులో BSNL SIM కనుక వాడుతున్నట్టయితే అందులో మీకు నెట్వర్క్ స్పీడ్ అనేది తక్కువగా వస్తుంది, లేకపోతే మనకు 4G connect అవ్వడం లేదని చెప్పేసి మీరు ఇబ్బంది పడుతున్నట్టయితే దానికి సంబంధించిన సెట్టింగ్స్ అయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. టోటల్గా మీ మొబైల్లో ఒక 4 సెట్టింగ్స్ కనుక మీరు చేసుకున్నట్టయితే మీ మొబైల్ యొక్క BSNL స్పీడ్ని అయితే ఇంక్రీజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. నెట్వర్క్ ఇష్యూస్ కూడా మీకు కనిపించవు, అదేవిధంగా ఇంటర్నెట్ స్పీడ్ కూడా మనకు చాలా బాగా రావడం జరుగుతుంది. సో ఫైనల్గా మన మొబైల్లో చేసుకోవాల్సిన ఆ 4 సెట్టింగ్స్ ఏంటి అని డీటెయిల్గా తెలుసుకోబోయే ముందైతే మీరు ఇప్పటివరకు చూస్తున్న ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ పైన సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా ఇప్పుడు మన మొబైల్లో చేసుకోవాల్సిన ఆ 4 సెట్టింగ్స్ ఏంటి అనే దాని గురించి ఒక్కొక్క దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ సెట్టింగ్ కోసం మీరు ఏం చేయాలంటే సింపుల్గా మీ మొబైల్ యొక్క సెట్టింగ్స్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు మొబైల్ యొక్క సెట్టింగ్స్లోని స్టార్టింగ్లో కనెక్షన్స్ అని చెప్పేసి కనిపిస్తుంది. సో మీకు ఈ నేమ్ తోటి కనిపించకపోతే మీ మొబైల్లో మొబైల్ నెట్వర్క్స్ అని చెప్పేసి కూడా ఉంటుండొచ్చు. ఏ నేమ్ తోటి ఉందో చూసుకోండి. తర్వాత సింపుల్ దాని పైన ఈ విధంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ప్రెస్ చేసిన తర్వాత ఇందులోనే మీకు మొబైల్ నెట్వర్క్స్ అని చెప్పేసి కనిపిస్తుంది. మీకు డైరెక్ట్గా స్టార్టింగ్లోనే కనిపించినట్టయితే దానిపైన ప్రెస్ చేయండి, లేకపోతే ఇలా వచ్చినట్టయితే దీనిపైన ఈ విధంగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు డేటా రోమింగ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇది బై డిఫాల్ట్ మీకు ఆఫ్లో ఉంటుంది. దీన్ని ఈ విధంగా ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మీరు చేసుకోవాల్సిన ఫస్ట్ సెట్టింగ్. అలాగే ఇప్పుడు సెకండ్ సెట్టింగ్ కోసం మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడే మనకు ఒక ఆప్షన్ అయితే చూడడానికి కనిపిస్తుంది, APN అని చెప్పేసి, అసెస్ పాయింట్ నేమ్స్ అని చెప్పేసి. దీని ద్వారానే మన మొబైల్ యొక్క నెట్వర్క్ మొత్తం ఆపరేట్ అయితే అవుతుందన్నమాట. దాన్ని ఏ విధంగా సెట్టింగ్ చేసుకోవాలనే దాని గురించి తెలుసుకుందాం. సింపుల్ దాని పైన ఈ విధంగా నేను ప్రెస్ చేస్తాను. ప్రెస్ చేసిన తర్వాత ఆల్రెడీ నేను BSNLకి సంబంధించిన ఒక APN అయితే క్రియేట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మీరు కూడా ఏ విధంగా క్రియేట్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. దానికోసం ఇక్కడ సింపుల్గా యాడ్ అని ఉంది కదా, యాడ్ పైన ఈ విధంగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మీరు కొత్త APNని క్రియేట్ చేసుకోవడానికి ఇక్కడ మీకు ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచేలే మనం APN అయితే క్రియేట్ చేసుకోబోతున్నాం. ఇక్కడ మీకు నేమ్ కావచ్చు, APN కావచ్చు, ప్రతి ఒక్కటి ఇప్పుడు నేను మీకు చెప్తాను. మీ దగ్గర ఇంకొక మొబైల్ ఉన్నట్టయితే ఇందులో చూస్తూ అందులో ఎంటర్ చేయండి. ఇలా మీ దగ్గర ఇంకొక మొబైల్ లేకపోతే ఒక పెన్ను పేపర్ తీసుకొని అక్కడ రాసి పెట్టుకొని తర్వాత చేంజ్ చేసుకున్నా సరే. ఫస్ట్ వచ్చేసి మనకు నేమ్ అన్నమాట. నేమ్లో మీరు ఏమి ఇవ్వాలి అంటే BSNL internet అనేది ఇవ్వాలన్నమాట. ఫస్ట్ మీరు చూసినట్టయితే క్యాపిటల్, తర్వాత BSNL space internet, ఇంతే ఫ్రెండ్స్. మీరు పెద్దగా ఇవ్వాల్సింది ఏం లేదు. ఈ విధంగా ఇచ్చేసి ఇక్కడ ఓకే పైన ప్రెస్ చేయగానే మీకు నేమ్ అయితే వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ APN అడుగుతుంది. APN వచ్చేసి ఏంటంటే BSNL net అనమాట. మీరు ఎటువంటి స్పేస్ అయితే ఇవ్వద్దు, దాన్ని మొత్తం ఒకటే దగ్గర ఇచ్చేయాలి. BSNL తర్వాత క్యాపిటల్ నెట్, BSNL net అని చెప్పేసి ఈ విధంగా ఇచ్చేసి ఓకే పైన ప్రెస్ చేయండి. తర్వాత ఇక్కడ ప్రోక్సీ, పోర్ట్ ఈ రెండింటిని వదిలేసేయండి. యూజర్ నేమ్ ఉంటుంది కదా, ఇప్పుడు యూజర్ నేమ్ మనం చేంజ్ చేసుకోవాలి. యూజర్ నేమ్ వచ్చేసి కొద్దిగా పెద్దగా ఉంటుంది. అది ఏంటంటే speedboat.rapidnet అనమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ ఎంటర్ చేస్తాను, దాన్ని చూసి ఎక్కడైనా రాసి పెట్టుకోండి. చూసారు కదా, ఎస్ క్యాపిటల్ ఉంది, బి క్యాపిటల్ ఉంది, ఆర్ క్యాపిటల్ ఉంది, ఎన్ క్యాపిటల్ ఉంది, మధ్యలో డాట్, speedboat.rapidnet అనమాట. ఇక్కడ ఓకే పైన ప్రెస్ చేయగానే మీకు అది నేమ్ అనేది అక్కడ సెట్ అయిపోతుంది. తర్వాత పాస్వర్డ్ అవసరం లేదు. సర్వర్ ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాలి. సర్వర్ వచ్చేసి ఏంటంటే www.google.com అనమాట. గూగుల్ అనేది మీకు క్యాపిటల్లో ఉండేలా చూసుకోండి, గూగుల్.
.com ఇచ్చేసి ఇక్కడ ఓకే పైన ప్రెస్ చేయండి. మీకు ఇక్కడ సర్వర్ కూడా సెట్ అయిపోతుంది. MMSC కావచ్చు, MMSC proxy కావచ్చు, MMS port ఇవి ఏం అవసరం లేదు. ఇక్కడ MMSC, MNC అని చెప్పేసి రెండు నెంబర్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి మీ ఏరియా కోడ్స్ అన్నమాట. వాటిని మీరు చేంజ్ చేయొద్దు. చేంజ్ చేసినట్టయితే మళ్ళీ నెట్వర్క్ అనేది ఇష్యూ వస్తుంది. తర్వాత ఇక్కడ మనకు అథెంటికేషన్ టైప్ అని చెప్పేసి ఉంటుంది, దీన్ని చేంజ్ చేసుకోవాలి. Not set ఉంది కదా, దాన్ని PAP are CHAPని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ APN type అని అడుగుతుంది, ఇది డిఫాల్ట్ ఉంటుంది, డిఫాల్ట్ అదే విధంగా ఉండనివ్వండి. తర్వాత ఇక్కడ APN protocol అని అడుగుతుంది, ఇక్కడ IPv4 IPv6 ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ APN roaming protocol అని ఉంటుంది, దాన్ని కూడా IPv4 IPv6 select చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నిటికంటే ఇంపార్టెంట్ సెట్టింగ్ అనమాట, అది వచ్చేసి బేరియర్ అని చెప్పేసి ఉంటుంది. దీన్ని అన్స్పెసిఫైడ్ అని చెప్పేసి ఉంది కదా, దాంతోపాటు మీరు ఇక్కడ LTEని కూడా సెలెక్ట్ చేసుకోండి. దీంతో ఇప్పుడు మన నెట్వర్క్ అనేది 4Gలో కన్వర్ట్ అయిపోతుంది. కంపల్సరీ ఇక్కడ LTE ఉండేలా చూసుకోండి. తర్వాత ఇక్కడ సింపుల్ ఓకే పైన మీరు విధంగా ప్రెస్ చేసినట్టయితే ఇప్పుడు ఇందులో మీరు చేయాల్సింది ఏం లేదు. ఇక్కడ వర్చువల్ నెట్వర్క్ టైప్ అని ఉంటుంది, దీన్ని మీరు సెట్ చేసుకున్నా సరే, లేకపోతే అదే విధంగా వదిలేసినా సరిపోతుంది. ఇప్పుడు మనకు ఒక APN అయితే క్రియేట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ APNని మనం సేవ్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ 3 డాట్స్ పైన ప్రెస్ చేసి సేవ్ పైన ప్రెస్ చేయండి. లేకపోతే కొన్ని మొబైల్స్లో ఇక్కడ కిందనే సేవ్ అని కనిపిస్తుంది, అక్కడ నుంచి చేసుకున్నా సరే. సో ఇక్కడ నాకు ఇక్కడ సేవ్ అని ఉంది కాబట్టి నేను దీనిపైన ప్రెస్ చేసి సేవ్ చేస్తాను. ఇప్పుడు మనం క్రియేట్ చేసుకున్నది వచ్చేసి ఇదనమాట, BSNL internet అని ఉంది కదా, ఇదన్నమాట. ఇప్పుడు కింది దాన్ని తీసేసి దీని విధంగా సెలెక్ట్ చేసుకోండి. దీని విధంగా సెట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ 3 డాట్స్ పైన ప్రెస్ చేసి రీసెట్ టు డిఫాల్ట్ అని మీరు ప్రెస్ చేసినట్టయితే ఇంత ముందున్న దానికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని సెట్ చేసుకున్నాం కాబట్టి దీనికైతే చేంజ్ అయిపోయింది అనమాట. ఈ మాత్రం సెట్ చేసుకోగానే ఆల్మోస్ట్ మీ ఇంటర్నెట్ ఇష్యూ అనేది వెళ్ళిపోతుంది. మీకు 4G network అనేది ఇక్కడ చూడడానికి కనిపిస్తుంది. తర్వాత కూడా మీకు ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్టయితే నేను ఇప్పుడు ఇంకొక 2 సెట్టింగ్స్ అయితే చెప్తాను, వాటిని కూడా చేసుకోండి. అదేంటంటే ఇక్కడ నెట్వర్క్ మోడ్ సెట్టింగ్స్ అని ఉంది కదా, మీరు సిమ్ 1లో వేసారా సిమ్ 2లో వేసారా BSNL చూసుకొని అందులో LTE ఉండేలా చూసుకోండి ఫ్రెండ్స్. అంటే మాక్సిమం ఇక్కడ మీకు ఇక్కడ 5G ఉంటే 5G, లేకపోతే LTE, లేకపోతే 4G ఏది ఉన్నట్టయితే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీ మొబైల్లో కూడా 2G కనుక పెట్టుంది అనుకోండి, అది 2G మీద నడుస్తూ ఉంటుంది. అందుకే ఇక్కడ మాక్సిమం ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకొక సెట్టింగ్, చివరి సెట్టింగ్ అయితే ఉంది. అదేంటంటే మీరు ఈ విధంగా బ్యాక్ సెట్టింగ్స్లోకి వచ్చేసినట్టయితే ఇక్కడ మీకు జనరల్ మేనేజ్మెంట్ అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసినట్టయితే నా మొబైల్లో జనరల్ మేనేజ్మెంట్ అని ఉంది. ఇందులోనే రీసెట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఇందులో మనకు నెట్వర్క్ రీసెట్ అయితే చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీ మొబైల్లో జనరల్ మేనేజ్మెంట్ లేకపోతే డైరెక్ట్గా సెర్చ్ బటన్ పైన ప్రెస్ చేసి నెట్వర్క్ రీసెట్ అని చెప్పేసి మీరు సెర్చ్ చేసినా సరే కనిపిస్తుంది. ఇక్కడ నెట్వర్క్ రీసెట్ పైన ప్రెస్ చేసినట్టయితే ఇప్పుడు ఇక్కడ మనకి ఏమేమి రీసెట్ అవుతాయి అంటే వైఫై, మొబైల్ డేటా, బ్లూటూత్ మాత్రమే రీసెట్ అవుతాయి. మీ మొబైల్లో ఉన్న డేటాకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో అలాగే ఇప్పుడు దీన్ని రీసెట్ చేయబోయే ముందు మీరు ఏ వైఫైకి అయితే కనెక్ట్ అయి ఉన్నారో ఆ వైఫై పాస్వర్డ్ మీకు గుర్తులేకపోతే దాన్ని రాసి పెట్టుకోండి. ఎందుకంటే మనకు అక్కడ వైఫై పాస్వర్డ్ కూడా మొత్తం రీసెట్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ సింపుల్ సిమ్ ఏదని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. రీసెట్ సెట్టింగ్స్ పైన ప్రెస్ చేయగానే మీ సెట్టింగ్స్ అన్ని రీసెట్ అయితే అయిపోతాయి. తర్వాత మీ మొబైల్లో 4G network చూడడానికి కనిపిస్తుంది, ఎటువంటి నెట్వర్క్ ఇష్యూస్ అయితే ఉండవు అనమాట. సో ఎవరెవరైతే BSNL SIM use చేస్తున్నారో వాళ్ళకి నెట్వర్క్ ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్టయితే ఇప్పుడు నేను చెప్పిన ఈ సెట్టింగ్స్ ద్వారా మీరు చాలా సులభంగా మీ మొబైల్ యొక్క నెట్వర్క్ని ఇంప్రూవ్ అయితే చేసుకోవచ్చు. సో ఫైనల్గా ఈ చిన్న సెట్టింగ్స్ మీకు ఇంతకుముందే తెలుసా, ఇప్పుడే కొత్తగా తెలుసుకున్నారు కింద కామెంట్ చేయండి. ఇప్పుడే కొత్తగా తెలుసుకున్నట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి మరిన్ని వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే మన తెలుగు టెక్ లవర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అప్లో అయితే ఉండండి.